నమస్తే, welcome to news AP. Godavari జిల్లాల పేరు చెప్తే గుర్తుకు వచ్చేది కాస్తంత ఎటకారం, బోల్డంత ప్రేమ. ఎవరినైనా ఇష్టపడితే అంతే నెత్తిన పెట్టుకుంటారు గోదావరి జిల్లా వాసులు. ప్రస్తుతం గోదావరి జిల్లా వాసుల ప్రేమానురాగాల్ని సీఎం జగన్ అనుభవిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే గత 4 రోజులుగా గోదావరి జిల్లాల్లో పర్యటిస్తున్న జగన్మోహన్ రెడ్డికి గోదావరి జిల్లా ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పడుతూ సభలు ఎంత లేట్ అయినా మండుటెండలో సైతం ఎదురు చూస్తున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అడుగడుగునా జాతీయ రహదారి మీదుగా సాగుతున్న బస్సు యాత్రలో అపూర్వ ఘన స్వాగతం పలుకుతూ జగన్మోహన్ రెడ్డికి గోదావరి జిల్లాల ప్రేమానురాగాలు చూపుతున్నారు. సంక్షేమ పథకాల రథసారథి మా సీఎం జగన్మోహన్ రెడ్డి అంటూ వెంట నడుస్తూ గోదావరి జిల్లాల ప్రజలు ప్రేమ, మమకారం, ఆప్యాయత చాటుకుంటున్నారు. మండు వేసవిలో సైతం లెక్క చేయకుండా బస్సు యాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు ఎండలో ఎదురు చూస్తూ ఉన్నారు.